వ్యతిరేకంగా సుప్రీంకోర్టు రిజర్వేషన్ వర్గీకరణని, తర్వాత క్రిమీలేయర్ని పెడుతూ ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుకి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రా వంద మంది ఎంపీలు, ఎస్సీ ఎస్టీ ఎంపీలు అందరూ కూడా వెళ్ళి మోడీ గారికి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్ తీర్పు అనేది చెల్లదు అని చెప్పేసి దీన్ని ఉపసంహరించుకోమని వాళ్ళు ఇచ్చారు. కానీ ఈరోజు అసలు విషయం ఏంటంటే, ఎలాగైనా సరే దళితులను విడగొట్టాలనే ఉద్దేశంతో దళితులను మొక్కలు చేయాలనే ఓట్లు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ వీరు చేస్తున్నటువంటి పని ఎంవి రమ ఎంవి రమణ గారిని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తెచ్చి చంద్రబాబు నాయుడు గారు మిగతా జడ్జీలను ఇన్ఫ్లుయెన్స్ చేసి రాజ్యాంగం లేనటువంటి ఈ రిజర్వేషన్ వర్గీకరణ మరి క్రిమీలేయర్ అనేటువంటి అంశాల మీద తీర్పునిచ్చారు. ఈ తీర్పు వలన పదివేల రూపాయలు ఉద్యోగం చేస్తున్నటువంటి బాకీ పని చేసినటువంటి కార్మికుడి దగ్గర నుండి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, ఎం సర్పంచులు అందరూ కూడా క్రిమీ లేయర్కి అతీతులుగా మారిపోతారు. వాళ్ళకి ఎటువంటి రిజర్వేషన్లు వర్తించవు.